వలసదారులకు JD Vance పరోక్ష హెచ్చరికలు జారీ చేశారు. మున్ముందు వలసదారుల్ని కట్టడి చేస్తామని, చట్టబద్ధంగా వలసదారులంటే మాకు గౌరవమే అని అన్నారు వాన్స్. అంత మాత్రాన యాభై అరవై ఏళ్ల కిందటి విధానాల్ని మాత్రం కొనసాగించలేము అని ఖరాఖండిగా చెప్పేశారు వాన్స్. మాకు అమెరికా ప్రజల ప్రయోజనాలే ముఖ్యం. అమెరికా ఉపాధ్యక్షుడిని ధైర్యంగా ప్రశ్నించారు ఒక భారతీయ సంతతి యువతి. మీరే మమ్మల్ని రమ్మని చెప్పి మళ్లీ పొమ్మని ఎలా అంటారంటూ ఆమె ఆ కార్యక్రమంలో నిలదీసి అడిగారు. వలసదారుల సంఖ్యను కుదించాలని మీరు ఎప్పుడు నిర్ణయించారంటూ ఏకంగా ఉపాధ్యక్షుడినే ప్రశ్నించారు ఆమె. తమను ఒకప్పుడు రమ్మని ఆహ్వానించి ఇప్పుడు పొమ్మని ఎందుకంటున్నారంటూ నిలదీశారు. అయితే అప్పుడెప్పుడో చేసిన విధానాలు ఇప్పుడు పనికిరావని వాన్స్ అన్నారు. వలసదారుల్ని తాము గౌరవిస్తామని, అయితే వలసదారులు పెరిగిపోవడాన్ని తాము అనుమతించలేమని వాన్స్ చెప్పుకొచ్చారు. తద్వారా ట్రంప్ విధానం ఇక ముందు కూడా కొనసాగుతుందని ఆయన పరోక్షంగా చెప్పారు. మతం గురించి, వలసదారుల గురించి JD Vance చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా చర్చనీయాంశంగా మారాయి. తన భార్యను వాన్స్ మతం మారాలని ఎందుకు చెబుతున్నారు అన్నది అర్థం కావట్లేదని జనం అనుకుంటున్నారు. ఇక వలసదారుల విషయంలోనూ ఆయన ఆలోచన డేంజర్ బెల్స్ మోగిస్తుందని అమెరికాలోని భారతీయ సంతతి ప్రజలు భావిస్తున్నారు.